బ్రిటిష్ కన్సులేట్ గ్యారీత్ విన్ ఓవెన్ను స్ప్రైపుల్ CEO doctor Boora Venkateswarlu మర్యాదపూర్వకంగా కలిశారు. కర్మవీర్ చక్ర అవార్డు గ్రహీత రవికుమార్ సేవలను గ్యారిత్ కొనియాడారు. తమ సేవలను యూకేలో కూడా సంబంధిత కంపెనీలలో అనుసంధానించాలని తెలిపారు. ఈ సందర్భంగా బ్రిటిష్ కన్సులేట్ను ఇండియన్ ట్రెడిషన్లో శాలువాతో సన్మానించడం తనకు ఆనందంగా ఉందని రవికుమార్ను బూర వెంకటేశ్వర్లను అభినందించారు. సుమారు 500 భారతీయ క్లయింట్స్తో సహా 9 దేశాల్లో తమ హెచ్ఆర్ఎం యాప్ ద్వారా మెడికల్, ఇంజనీరింగ్, ఎడ్యుకేషనల్ రంగాలలో సేవలు అందిస్తున్నామని బూర వెంకటేశ్వర్లు తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ సేవలతో త్వరలో తమ యాప్లో పొందుపరుస్తున్నామని, ఈ ఏఐ టెక్నాలజీతో ఒక్క సెకండ్లో సుమారు 100 మంది విద్యార్థుల అటెండెన్స్ తీసుకోవచ్చని బూర వెంకటేశ్వర్లు తెలిపారు.
Sir, you might be accustomed to this tradition, right?
Very used to it, very used to it, very used to it.
Sir, <laughs>
But never, never a purple scarf, so that's lovely.
oh, sorry.
3 years in, quite used to it now.
This is my first purple. Thank you. Thank you very much.